తెలుగుదేశం పార్టీలో మరో వికెట్ పడింది. అది కూడా చంద్రబాబు నాయుడు సొంత సామాజిక వర్గమే. ఇప్పటికే ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీలో ఆయనకు టికెట్ కూడా విజయవాడ ఎంపీ టికెట్ ఖాయమైంది. ఇప్పుడు మరో సీనియర్ కుటుంబం కూడా తెలుగుదేశం పార్టీకి దూరమైంది. మాజీ ఎంపీ rayapati sambasiva rao కుటుంబం తెలుగుదేశం పార్టీ నుంచి దూరమైంది. ఆయన కుమారుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్న rayapati rangababu తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను చంద్రబాబు నాయుడుకు పంపించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక తాము తెలుగుదేశం పార్టీలో కొనసాగలేము, తమ రాజీనామా ఆమోదించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పారు. రాయపాటి కుటుంబం నుంచి టికెట్లు ఆశిస్తూ వచ్చారు తెలుగుదేశం పార్టీ నుంచి. ప్రధానంగా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి రంగాబాబుకు టికెట్ ఆశించారు. కానీ అక్కడ కన్నా లక్ష్మీనారాయణను చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చారు. కన్నా లక్ష్మీనారాయణకు రాయపాటి సాంబశివరావుకు మధ్య దశాబ్దాలుగా వైరం ఉంది. వీళ్ళు తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేసుకొని చివరకు కోర్టుల్లో పరువు నష్టం దావాలు వేసుకొని కోర్టుల చుట్టూ తిరిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో తమకు కాకుండా తమకు శత్రువుగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణను సత్తెనపల్లి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తుండడం, తమకు టికెట్పై గ్యారంటీ ఇవ్వకపోవడంతో rayapati sambasiva rao కుమారుడు rayapati rangababu తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేశారు. రాయపాటి సోదరుడి కుమార్తె అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చిన డాక్టర్ శైలజ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. కానీ ఆమెకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి హామీ రాలేదు. ఈ నేపథ్యంలో ఆమె సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు రాయపాటి రంగ రామ్ సాంబశివరావు కుమారుడు అయితే ఏకంగా రాజీనామా చేసేశారు. దీంతో రాయపాటి కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి మధ్య మళ్ళీ సంబంధాలు తెగిపోయినట్టుగానే భావించాల్సి ఉంటుంది. భవిష్యత్తు కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తాం అని చెప్తున్నారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారన్న ప్రచారం కూడా ఉంది. సో ఏం జరుగుతుంది అన్నది చూడాలి.